స్వాతంత్రం అని చెప్పి ఉద్యమం సాగింది, స్వాతంత్ర పోరాటం, స్వాతంత్రం వచ్చింది అని ప్రకటించబడింది. డెబ్బై ఐదేళ్ళు రాజ్యాంగానికి, డెబ్బై ఎనిమిదేళ్ళు స్వాతంత్రానికి. కానీ స్వాతంత్రం అంటే ఏంటి ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. ఏమన్నా అర్థమయ్యేలా చెప్తే బాగుండు నాయకులు ఎవరైనా, ఇంకెవరైనా కానీ. ఈ దేశంలో అత్యాచారాలు ఉన్నాయి, హత్యలు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లల కిడ్నాప్లు ఉన్నాయి, అమ్మేసుకుంటున్నారు మనుషులు కిడ్నాప్ చేసి వ్యభిచారానికి వగేరాకి, లంచగొండితనం ఉంది. భారతీయులు అని చెప్పే వారిలోనే ఒక భారతీయుడిని మరొక భారతీయుడిని నమ్మే పరిస్థితి లేదు. స్వతంత్రం అంటే ఏంటి? దీని స్వతంత్రం అంటారేమో నాకు తెలియదు. మరి స్వతంత్రం అంటే ఏంటో చెప్తే దాన్ని అర్థం చేసుకుని ఆ మేరకు కాస్త మానసిక ఒత్తిడి తగ్గుతుంది, బుర్ర బద్దలు కొట్టుకునే పని లేకుండా. స్వతంత్రం అంటే ఏంటో అర్థం కాక. కమ్యూనిస్ట్ ఇండియా ఎవరు తెలియను, కమ్యూనిస్ట్ విప్లవం ఎవరు తెలియను.